బేసిక్ బుక్స్ అన్ని తీసుకొని మీ జర్నీలో అసలు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు మాటలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి కూడా నా ఇన్స్పిరేషన్ అండి ఒక దళిత సామాజిక వర్గంకి చెంది సొసైటీ నుంచి ఎంతమంది ఎన్ని ప్రజెస్ చేసినా నా జాతి కోసం నేను పోరాడిన నా జాతి అందరికీ సమాన హక్కులు ఇస్తాను అని అతను నడిచిన విధానం నాకు ఎప్పుడు ఇన్స్పైర్ అయ్యేది అతని చదువు వల్ల ఇన్ని కోట్ల మంది భవిష్యత్తు మారినప్పుడు నా చదువు వల్ల నా కుటుంబం నా భవిష్యత్తు మారదా ఒక థాట్ వచ్చేది అండ్ ఈ ఎగ్జామ్స్ క్యాన్సల్ అవ్వడం ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా అతను ఫేస్ చేసిన స్ట్రగుల్ తో పోలిస్తే నా స్ట్రగుల్ ఎంత అని కూడా నేను అనుకునేదాన్ని అప్పటి సిచువేషన్స్ వేరు ఇప్పటి సిచువేషన్స్ వేరు అప్పుడు అన్ని సిచువేషన్స్ ఎగ్నిస్ట్ గా ఉన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నా సొసైటీ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇంట్లో హెల్త్ బాగాలేకపోయినా అతను అంతా అచీవ్ చేసినప్పుడు మనకి ఇన్ని రిసోర్సెస్ ఉన్నాయి ఒక మంచి ఫ్యామిలీ ఉంది ఫైనాన్షియల్ గా కూడా బాగానే ఉన్నాం నేను ఎందుకు చేయలేను అనిపించేది ఎడ్యుకేటెడ్ అని అతని కొటేషన్ కూడా నాకు ఎప్పుడు ఇన్స్పిరేషన్ ఇచ్చేది అండ్ మేకల్నే బలిస్తారు పులుల్ని కాదు అని ఒక కొటేషన్ కూడా ఉండేది మేకలాగా ఉండద్దు పులుల్లాగా ఉండాలి అనుకునేదాన్ని ఎడ్యుకేషన్ ఒక్కటి ఒక జీవితాన్ని ఇంత మార్చగలుగుతా అన్న నాకు థాట్ వచ్చింది కూడా అంబేద్కర్ గారు వాళ్ళండి అతను చదువు వల్ల ఇన్ని కోట్ల మంది ఈ రోజు స్వేచ్ఛ సమానత్వం అంబేద్కర్ చాలా మంది ఉండే దళిత సామాజిక వర్గమే అనుకుంటారు కానీ ఫీమేల్ రైట్స్ కూడా చాలా ఇచ్చారండి తను ఫీమేల్ కి కూడా ఈక్వల్ రైట్స్ ఉండాలని పోరాడిండ్రు లేబర్స్ అందరికీ కూడా ఈక్వల్ వేజెస్ ఉండాలని పోరాడిండ్రు ఆ రోజు స్త్రీ సమానత్వం కోసం పోరాడడం వల్ల నేను ఈ స్థాయిలో ఉన్నాను అంబేద్కర్ కలల్ కన్నా సమాన భారతదేశం అందరికి సమాన